తలైవా Rajinikanth ఏం చేస్తున్నారో చూద్దామా? ఆ మధ్య వరుస ఫెయిల్యూర్స్తో చాలా కష్టాల్లో పడిపోయారు Rajinikanth. జైలర్ సినిమాతో మళ్ళీ ఒక్కసారిగా ఫామ్లోకి వచ్చేశారు. అందుకే ఆ సినిమా విషయంలో వర్కౌట్ అయిన ఫార్ములాని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నారు తలైవా. రీసెంట్గా కంప్లీట్ చేసిన మూవీతో పాటుగా ప్రెజెంట్ సెట్స్ పై ఉన్న సినిమాల విషయంలో కూడా అదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు.
నెల్సన్ దిలీప్ దర్శకత్వంలో తెరకెక్కిన జైలర్ సినిమాతో బౌన్స్ బ్యాక్ అయ్యారు సూపర్ స్టార్ Rajinikanth. ఈ సినిమాలో రజనీ స్టైల్ యాక్షన్ కు ఎంత రెస్పాన్స్ వచ్చిందో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ చేసిన గెస్ట్ రోల్స్ కూడా అంతే రెస్పాన్స్ వచ్చింది. సినిమా సక్సెస్ లోనూ ఈ అతిథి పాత్రలు కీ రోల్ ప్లే చేశాయి. జైలర్ విషయంలో సక్సెస్ అయిన స్టార్ గెస్ట్ ఫార్ములాను అప్కమింగ్ సినిమాల విషయంలోనూ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు Rajinikanth. అందుకే త్వరలో రిలీజ్ కు రెడీ అవుతున్న వేట్టయన్ సినిమాలోనూ గెస్ట్ రోల్స్ గట్టిగానే ప్లాన్ చేశారు. వేట్టయన్లో బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్, మలయాళ స్టార్ హీరో ఫహాద్ ఫాజిల్ అతిథి పాత్రల్లో నటించారు. ఆ తర్వాత చేస్తున్న కూలీ సినిమాలో కూడా ఓ స్టార్ గెస్ట్ ను రంగంలోకి దించుతున్నారు. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కూలీ సినిమాలో కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర ఓ స్పెషల్ సాంగ్ లో కనిపించబోతున్నారు. ఆల్రెడీ ఈ సాంగ్ కు సంబంధించిన షూట్ కూడా స్టార్ట్ అయిందన్న టాక్ వినిపిస్తోంది. ఇలా ప్రతి సినిమాలో అదర్ లాంగ్వేజ్ స్టార్స్ హెల్ప్ తీసుకుంటూ బిగ్ హిట్స్ ను టార్గెట్ చేస్తున్నారు.